ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క గోచార ఫలాలు జూలై మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, కృత్తిక ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. చూచే, చోళ, లీలు, లేలో, ఆ అనే అక్షరాలు ప్రారంభమవుతాయి. ఈ నెలలో గ్రహస్థితిని పరిశీలిస్తే ముఖ్యంగా ఈ మాసంలో మేషరాశి వారికి కుటుంబ స్థానం అంటే వృషభంలోనే స్వక్షేత్రంలో శుక్రగ్రహము, తృతీయ స్థానంలో రవి గురువులు, చతుర్థ స్థానం అనగా కర్కాటకంలో బుధుడు బుధగ్రహము, పంచమ స్థానంలో కుజకేతువులు, లాభస్థానంలో రాహు, ఏ స్థానంలో అంటే మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. ఈ నెలలోనే శని వక్రంలోకి వెళ్తాడు, కుజుడు కూడా మారుతాడు. ఇక దీనివల్ల ఫలితాలు కొంత మీకు మిశ్రమంగా ఉంటాయి. జూలై మాసంలో కూడా గ్రహచారం అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. కానీ ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు, ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖర్చు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. తీర్థయాత్రలు, దైవ దర్శనాలు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కష్టాలు మాత్రం తప్పవు ఈ నెలలో కూడా. ఎక్కువ ప్రయాణాలు చేస్తారు కాబట్టి సమయానికి భోజనం అందకపోవడం వల్ల అకాల భోజనాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొందరితో మాట పట్టింపులు, విరోధాలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి చాలా వరకు మౌనంగా ఉండడం, ఎక్కువగా ఆర్గ్యుమెంట్ చేయకుండా ఉండడం మంచిది. శత్రువుల వల్ల కూడా సమస్యలు తప్పవు. స్థిరాస్తుల విషయంలో కూడా ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉంటాయి మీ యొక్క శత్రువుల వల్ల. చేయి పనుల్లో ఆటంకాలు, సోదరవర్గంతో వైరాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు, శారీరక శ్రమ, అలసట ఇలాంటి విషయాలన్నీ ఉంటాయి. విదేశాల్లో ఉన్న మీ వారికి మీరు సహాయం చేయడానికి, ఓ ఇల్లు నిర్మించడానికి సహాయపడతారు. వాళ్ళ పెట్టుబడుల విషయంలో కూడా మీరు మార్గదర్శకత్వం చూపిస్తారు. ఒకానొక సందర్భంలో స్నేహితులకు గోప్యంగా సహాయ రహస్యంగా సహాయం చేసే అవకాశం ఉంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేడి నరదృష్టి తొలగిపోతుంది. కుటుంబ అవసరాల కోసం ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. కుటుంబ సమేతంగా తీర్థయాత్రలు, దైవ దర్శనాలు చేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరంగా చర్చలు చేయకండి, గొడవలు పెట్టుకోవద్దు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. కొత్త వ్యాపారాలు, కొన్ని వ్యాపారాలకు ఎక్స్టెన్షన్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ నెలలో. కొన్ని విషయాలను గోప్యంగా ఉంచి వ్యవహరిస్తారు. ముఖ్యంగా ఎందుకంటే మేషరాశి వారికి కుటుంబ స్థానంలో శుక్రుడు, ధన సప్తమాధిపతి ఉన్న సంచారం ఉంది కాబట్టి కుటుంబ శుక్రుడు విలాస వస్తువుల మీద ఖర్చు పెట్టడము, అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, విదేశీ వ్యాపారాలు ప్రారంభించడానికి, ఎక్కువ ప్రయాణం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థి విద్యార్థులకు చాలా అనుకూలమైన కాలం అని చెప్పొచ్చు. వీరు ఓం నమః శివాయ దక్షిణ మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల విద్యలో మంచిగా రాణిస్తారు. ఇకపోతే ఓం నమః శివాయ మన జపాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం చేసుకోండి. దానివల్ల శరీర యొక్క ఇబ్బందులు తగ్గుతాయి. వైద్య విద్య, అధునాతన సాంకేతిక విద్యలకు స్కాలర్షిప్లు, రుణాలు లభిస్తాయి. ఎవరైతే చదువుతుంటారో వారికి కొత్త పరిచయాలు, స్నేహాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దూర ప్రయాణాలు ప్రయాణం చేయడం వల్ల కొత్త అనుభవాలు కూడా మీకు కలుగుతాయి. ఒక సమాచారం మళ్ళీ ఆందోళన కలిగిస్తుంది, కానీ మీరు జాగ్రత్తగా పరిశీలించుకొని సొంతంగా నిర్ణయం తీసుకోండి. తొందరపడి ఆలో ఆందోళన చెందకండి, నిర్ణయాలు తీసుకోకండి. స్థిరాస్తుల విషయంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. వృత్తి పట్ల శ్రద్ధ పెట్టండి. అధికారుల మన్నన పొందాలంటే మీరు చేస్తున్న పని మీద దృష్టి పెట్టండి. శక్తికి మించి శ్రమ ఉన్న ప్రాజెక్టులు మీరు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇతరుల యొక్క బాధ్యతలు కూడా మీపై వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక విదేశీ వ్యాపారాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు తప్పనిసరిగా ఈ సమయ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనుకూల తేదీలు రెండు, నాలుగు, పన్నెండు, ప పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు, తొమ్మిది, ఇరవై తొమ్మిది. ప్రతికూల తేదీలు ఏడు, తొమ్మిది, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు. ప్రతిరోజు గణపతి ఆరాధన చేయండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఓం గం ఐ గణపతి అనే మంత్రాన్ని నూట ఐదు సార్లు జపం చేసుకోండి. విఘ్నాలు తొలగుతాయి. దుర్గా సప్తశ్లోకి చేయడం వల్ల మోసాలు జరగకుండా ఉంటాయి. రాహుకాలంలో అమ్మవారికి కుంకుమార్చన చేయగలిగితే చేయండి. లేకపోతే సాయంకాల ప్రదోషకాలంలో కానీ ఆదివారం సమయంలో కానీ నాలుగు నుంచి ఆరు వరకు రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో జపం చేసుకుంటే రాహు జపం. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా ముఖ్యము. శివపంచాక్షరి ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి. శనేశ్వరాలయంలో స్వామివారికి తైలాభిషేకం చేయించగలిగితే లేదా ప్రదక్షిణాలైనా చేయండి, ఇరవై ఏడు ప్రదక్షిణాలు. ఇంకా నువ్వుల నూనెతో భగవానికి స్వామివారికి దీపారాధన ప్రతిరోజు మీ ఇంట్లో చేసేయండి, పర్వాలేదు. దుర్గా సప్తశతి పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఈ అనుకూల తేదీలు రెండు, నాలుగు, పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది. ప్రతికూల తేదీలు ఏడు, తొమ్మిది, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఈ కింద చెప్పిన జపాలు చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.